M news కి స్వాగతం. మొంథా తుఫాన్ కారణంగా తీవ్రంగా నష్టపోయిన రైతులకు ప్రభుత్వం అన్ని విధాలా అండగా ఉంటుందని, రైతులు ఆందోళన చెందవద్దని MANDAPETA నియోజకవర్గ పరిధిలో సుమారు యాభై వేల ఎకరాల్లో వరి సాగు చేస్తున్న రైతులకు ఈ తుఫాను తీవ్ర విషాదమే మిగిల్చిందని నియోజకవర్గంలో వరి పొలాల్ని వ్యవసాయ శాఖ అధికారులతో కలిసి స్వయంగా పరిశీలించాక నష్ట అంచనాన్ని తయారు చేయించి ప్రభుత్వానికి నివేదిక పంపామని MANDAPETA టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు మచ్చా నాగు, పిల్ల తాతలతో కలిసి MLA వేగుళ్ళ జోగేశ్వరరావు M news కు తుఫాన్ నష్టాన్ని వివరించారు. అలాగే పునరావాస కేంద్రాల్లో తలదాచుకున్న వారికి నిత్యావసర సరుకులు, కుటుంబానికి మూడు వేల నగదు ప్రభుత్వం అందిస్తోందన్నారు. తుఫాన్ హెచ్చరిక నేపథ్యంలో ముందు జాగ్రత్తగా అన్ని శాఖల అధికారులు చాలా చక్కగా సమన్వయంతో తమ విధులు నిర్వర్తించారని ఎమ్మెల్యే వేగుళ్ళ కొనియాడారు.
అందరికీ నమస్కారం. మరి మనకి ఈ మొంథా తుఫాను వల్ల MANDAPETA నియోజకవర్గం అన్ని రకాలుగా కూడా బాగా దెబ్బతిన్నది. రోడ్లు, పంచాయతీ రోడ్లు రోడ్లు కానీ ఆర్అండ్బి రోడ్లు కానీ పూర్తిగా పాడైనాయి. అదేవిధంగా రైతాంగం అయితే ఏమి చెయ్యాలో తెలియనటువంటి దిక్కుతోచని పరిస్థితిలో ఈవేళ MANDAPETA నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగం అందరూ కూడా ఉన్నారు. దానిపైన ఈ రోజు ఉదయం మరి మన అగ్రికల్చరల్ ఏడీ గారితో, ఆఫీసర్లతోటి, మూడు మండల ఆఫీసర్లతో కలిసి ఒక రివ్యూ మీటింగ్ పెట్టి, మరి ఈవేళ నుంచి మీరు ఈ యొక్క గ్రామాలకు వెళ్ళి ఎన్యూమరేషన్ చేస్తున్నారు కాబట్టి ఎక్కడ కూడా ఒక్క రైతుకు కూడా ఇబ్బంది లేకుండా ఉండేలాగా సాధ్యమైనంత వరకు వాళ్ళ న్యాయం జరిగేలాగే మరి మీరంతా కూడా ఈ యొక్క ఎన్యూమరేషన్ చేయమని చెప్పి కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. మన MANDAPETA నియోజకవర్గంలో నలభై ఏడు వేల ఆరు వందల ఎకరాలు వరి పంట మనం పండిస్తూ ఉన్నారు. అంటే అత్యంతంగా ఎక్కువ మన మన కోస్తా జిల్లాలోనే అత్యధికంగా వరి పంట పూసినటువంటి నియోజకవర్గం MANDAPETA నియోజకవర్గం. మరి ఇందులో లేత కానీ ముదర ఉడుపులు కానీ ఏదైనా కూడా అన్నీ దెబ్బతిన్నాయి. మరి కొంత లేత కొంత లేత చేను అయితే ఆ వరి కంకులు ఇంకా మనకు అది దాంట్లో పాలు పోసుకోక మరి అది ఇంత అంతా కూడా కొల్లు కింద అయిపోయే అవకాశం ఉందని చెప్పి రైతులు వాపోతూ ఉన్నారు. మొత్తం పొలం అంతా నేలంటింది, మరి చేలో నీరు పారుతూ ఉంది. మరి అదేవిధంగా మరి మనకి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం మనం లేకుండా గౌరవ శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో మరి మన రాష్ట్ర యంత్రాంగం అంతా కూడా అహర్నిశలు కష్టపడి మరి ఏ రకంగా అయితే మనకి సలహాలు ఇచ్చారో మనందరం చూసాం. అదే స్ఫూర్తితో MANDAPETA నియోజకవర్గంలో అధికారులు అందరూ అంటే కొన్ని డిపార్ట్మెంట్ పేర్లు చెప్తే కొన్ని డిపార్ట్మెంట్లు నేను మర్చిపోవచ్చు కాబట్టి అన్ని డిపార్ట్మెంట్లు ఇటు రెవెన్యూ కానీ, పంచాయతీరాజ్ కానీ, మరి మున్సిపాలిటీ కానీ, అన్నింటి అత్యంత ముఖ్యమైనది ఎలక్ట్రికల్ ఎలక్ట్రికల్ కానీ, ఇరిగేషన్ వారు కానీ, అలాగే ఆర్డబ్ల్యూఎస్, మొత్తం అన్ని డిపార్ట్మెంట్లు, ఒక డిపార్ట్మెంట్ అని కాదు, ఎవరికి వాళ్ళే చాలా బాగా మరి అన్ని సమన్వయంతో ఎటువంటి విపత్కరమైన పరిస్థితి వచ్చినా కూడా దాన్ని ఎదుర్కొనేలాగా అన్ని రకాల కూడా ఆ రాత్రి అంతా నిద్రపోకుండా మరి ఇక్కడ సంసిద్ధులుగా ఉన్నారు. ఎవరు ఏ రకంగా అయితే అటు అమరావతిలో సెక్రటరీ సెక్రటరియట్లో తెల్లవార్లు మరి శ్రీ నారా లోకేష్ గారు IT శాఖ మంత్రులు మెలకువగా ఉండి రాష్ట్రం అంతా పర్యవేక్షణ చేశారో, అదేవిధంగా పన్నెండు గంటల పాటు ఏకధాటిగా రాత్రి ఒంటి గంటన్నర వరకు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కమాండ్ అండ్ కంట్రోల్ రూమ్లో ఉండి ఏ రకంగా పర్యవేక్షణ చేశారో, అదేవిధంగా MANDAPETA నియోజకవర్గంలో అధికారులు అందరూ కూడా రాత్రి పగ రాత్రి తెల్లవారులు కూడా నిద్రపోకుండా చాలా బాగా చేశారు. ఈ సందర్భంగా MANDAPETA నియోజకవర్గంలో ఉన్నటువంటి అధికారులందరినీ, సిబ్బందిని అందరినీ, క్లాస్ ఫోర్ ఉద్యోగులతో సహా రాష్ట్ర పంచాయతీరాజ్, మున్సిపాలిటీ, కాంట్రాక్ట్ వర్క్స్ అందరినీ కూడా నేను మనసారా అభినందిస్తూ ఉన్నాను. అదేవిధంగా ప్రెస్, మరి ఇటు ప్రింటింగ్ మిషన్, మన ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింటింగ్ మీడియా కానీ ఎప్పటికప్పుడే ఎటువంటి అవాస్తవాలు కూడా ప్రసారం చేయకుండా చాలా చక్కగా మరి ఎప్పటికప్పుడే వార్తల విశేషాలన్నీ కూడా ప్రజలు తెలియజేస్తూ ప్రజల్ని జాగృతం చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ కూడా మరి నేను మనసారా అభినందిస్తూ ఉన్నాను, ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఇవాళ మనకు ఆ ఉపద్రవం ఆ భగవంతుడి దయతో పక్కకు వెళ్ళింది. కానీ రైతాంగం అంతా కూడా ఇవాళ దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. ఈ రైతాంగాన్ని కూడా పూర్తిగా ఆదుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో సంసిద్ధంగా ఉన్నాం. అదేవిధంగా శ్రీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా అన్ని రకాల కూడా మన రాష్ట్రాన్ని ఆదుకోవడానికి మరి ముందంజలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రైతాంగాన్ని మరి వారి యొక్క ఈ వారి ఇబ్బందుల్ని సాధ్యమైనంత వరకు తగ్గించే ప్రయత్నం ఈ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కలిసి పనిచేస్తుందని చెప్పి కూడా అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, MANDAPETA నియోజకవర్గంలో మరి తుఫాన్కి ముంజాగ్రత్తగా రీహాబిటేషన్ సెంటర్లో యాభై సెంటర్లో మరి మనం మన అన్ని గ్రామాల్లోనూ టౌన్లో కలిసి పెట్టడం జరిగింది. దీనికి సుమారు మరి ఇరవై నాలుగు వందల మంది వరకు కూడా అక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. అంటే ఎవరైతే తాటాకుపాకల్లో కానీ, పడు శిథిలావస్థ చేరినటువంటి పెంకుటిల్లు కానీ, ఇటుక బట్టీల్లో పనిచేస్తున్నటువంటి కూలీలు కానీ ఇందులో ముఖ్యంగా ఉండటం జరిగింది. వీరందరికీ కూడా గౌరవ మన మన రాష్ట్ర ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి వ్యక్తికి వెయ్యి రూపాయలు, కుటుంబానికైతే మూడు వేల రూపాయలు. అదేవిధంగా మరి ప్రతి రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ కూడా వారందరికీ కూడా ఇరవై ఐదు కేజీలు బియ్యం, ఒక కేజీ నూనె, ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ మన ఉల్లిపాయలు, మరి మన ఈ కేజీ నూనె, ఇవన్నీ కూడా ఒక కేజీ పామాయిల్, ఇవన్నీ కూడా మన దుంపలు ఉల్లిపాయలతో సహా ప్రతి మరి అందరికీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఏదేమైనా మరి ఈ సందర్భంగా అన్ని రకాల కష్టపడిన అధికారులు మరి అధికారులు సిబ్బందిని ఒకసారి అభినందిస్తూ అందరికీ నమస్కారం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.